వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు ఓడిపోయే సీట్లన్నీ ఇస్తున్నారు బీసీ సోదరులు గెలిచే సీట్లంతా వాళ్ళు సమాజ ఒక్క సామాజిక వర్గం ఇచ్చుకుంటున్నారు అది కరెక్టా అడుగుతున్నా సో ఇప్పుడు విజయ గుంటూరు వెస్ట్ ఇచ్చారు వేవ్లో కూడా గెలవలేదు వాళ్ళు నంబర్ వన్ మంగళగిరి సార్లు గెలిచారు ఈసారి గ్యారంటీగా వైకాపా పార్టీ ఓడిపోతాం ఖాయం అది తెలిసే ముందరు తప్పించారు దానికన్నా ఏం చేశారు చెప్పండి కడప ఎంపీ ఇవ్వనండి బీసీసీ బీసీలకి కడప ఎంపీ ఇవ్వనండి ఎవరు ఇవ్వద్ది గెలిచే సీటు కదా గ్యారంటీ గన్ షాట్ సీటు కదా సొంత బంధువు కాదని ఇవ్వనండి అప్పుడు ఒప్పుకుంటా ఓకే గెలిచే సీటు ఉంది కదా పులివెందల అది ఇవ్వనండి అరే ఓడిపోయే సీట్లు బీసీ సోదరులకు ఇచ్చి మేదో న్యాయం చేస్తున్నాం పొడి చేస్తున్నాం అంటే ఎవరు నమ్ముతారు స్వామి ఇక్కడ అడుగుతున్నా ఎవరు నమ్ముతారు ఇప్పుడు గతంలో గెలిచిన చిలుగులూరుపేట సీటు కాదని ఎప్పుడు గెలవని వెస్ట్కి తీసుకొచ్చి అభ్యర్థిని పెడితే ఎట్లా వర్కౌట్ అవుతుంది